నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే డెబ్భై తొమ్మిదో భాగం. కిరీటి అక్క ఇంకా గేట్ తీసుకుని పూర్తిగా లోపలికి రాకముందే పరుగున వచ్చి వాళ్ళనిద్దరినీ ఒకేసారి గట్టిగా హత్తుకుంది కావేరి చిన్నగా అరుస్తూ. ఆ తర్వాత అక్కని గట్టిగా కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చేసింది. వీధి గుమ్మానికి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడి కావేరినే గమనిస్తున్నాడు అర్ణవ్. కిరీటి కళ్ళు తమ్ముడి కళ్ళతో కలుసుకున్నాయి. జరిగినది రాఘవ్ ద్వారా ఆల్రెడీ తెలుసు కిరీటికి, కానీ నర్మద ఎదురుగా అతను బయటపడలేదు. అందుకే ముందు ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చాడు. అర్ణవ్ కావేరిలని చూడాలని చాలా బలంగా అనిపించింది అతనికి. నిమ్మి, మీరు లోపలికి వెళ్ళండి, నేను మామ్ని కూల్ చేసే పనిలో పడతాను. ఈసారి అర్ణవ్ నాకు హెల్ప్ చేస్తాడు మృదువుగా నర్మద వెన్ను నిమురుతూ అన్నాడు. నేను లేకపోతే అత్తయ్య గారు బాధపడతారు. నేను లేకుండా వెళ్ళకండి, నాకు ఒక్క గంట టైం ఇవ్వండి చాలు బ్రతిమాలుతున్నట్టుగా అంది నర్మద. ఆమె మాటల్లో లాజిక్ ఉండడంతో ఏమీ మాట్లాడలేకపోయాడు కిరీటి. కావేరి ఏడుపు నర్మదని ఎంత డిస్టర్బ్ చేస్తుందో తెలుసు అతనికి. అక్క చెల్లెళ్ళిద్దరికీ ప్రైవసీ కావాలని కూడా అనుకున్నాడు. అందుకే అర్ణవ్కి సైగ చేశాడు. నర్మద చెల్లెల్ని తీసుకుని లోపలికి వెళ్లేదాకా కిరీటి కదలకుండా గేటు దగ్గరే నిలబడాలని అనుకున్నాడు. కావేరి అర్ణవ్ దగ్గరికి రాగానే అతను బలంగా కావేరిని తన వైపుకు లాక్కున్నాడు. అన్నగారు తనతో మాట్లాడాలని అనుకుంటున్నాడని తెలుసు, కానీ ముందు కావేరి. స్థాణువైపోయింది నర్మద. కావేరి వెక్కుతూ అర్ణవ్ ముందు నిలబడింది. ఏడవనని నాకు ప్రామిస్ చేశావు అసహనంగా అన్నాడతను. అక్క మీద బెంగగా అనిపించింది చెప్పింది కావేరి. మరి నాతో దూరంగా వచ్చేస్తే ఎలా ఉంటావు అడిగి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. నాకు తెలుసు, కానీ నువ్విలా ఏడిస్తే వదినా కిరీటి ఎంత గాబరా పడతారో తెలుసా? వాళ్ళు లేకుండా చూసి నిన్ను నేనేమైనా చేశానేమో అనుకుంటారు. అన్న మాటలకి కంగారుగా తలెత్తి చూసి గబగబా తల అడ్డంగా తిప్పేసింది కావేరి. ముందు అర్ణవ్ తన దగ్గర నుంచి చెల్లెల్ని అలా లాక్కున్నందుకు కోపం వచ్చింది నర్మదకి. అంతలోనే అతను ఆమె దుఃఖాన్ని కంట్రోల్ చేస్తున్న విధానానికి తేలికగా ఊపిరి పీల్చుకుంది. అతను మెల్లగా కావేరి చెక్కిళ్ళు తన బొటనవేళ్లతో తుడిచి, నూకలిస్తే మేకలు కాస్తావా అడిగాడు నవ్వి అదిమి పెట్టుకుంటూ. రాత్రే ఆ ఆట నేర్పాడు ఆమెకి.
ఓడిపోతే ఏం చేయాలో కూడా చెప్పాడు. కాస్త అంది పట్టుదలగా కావేరి. ఇప్పుడు రాత్రి చాలాసార్లు ఓడిపోయింది. అతను అడిగినది ఇచ్చుకుంది. మరి పులిస్తే భయపడకూడదు హెచ్చరించాడు. భయపడను ధీమాగా చెప్పింది. ఆశ్చర్యంగా చూస్తోంది నర్మద. అర్ణవ్ మెల్లగా ఆమె కళ్ళలోకి గాలి ఊదడం, ఆమె రెప్పలు అర్పడం, వెంటనే ఉక్రోషంగా అర్ణవ్ మీదకి గొడవకి వెళ్లడం కళ్ళు విప్పార్చుకుని చూస్తోందామె. ఓడిపోయావు, నాది నాకు ఇచ్చేయ్ అంటున్నాడు అర్ణవ్. పో, ఎప్పుడు నువ్వే గెలుస్తావు అంటోంది కావేరి ఉక్రోషంగా. మరి పందెం ప్రకారం ఇచ్చేది ఇచ్చేయ్ అంటున్న అర్ణవ్ని తప్పించుకుని లోపలికి పరుగు తీసింది కావేరి నవ్వుతూ. అప్పటికి కిరీటి నర్మదని చేరుకున్నాడు. నేను చూస్తున్నది నిజమేనా? కావేరి మూడు క్షణాల్లో మారిపోయింది. అసలు అది ఒక మూడ్లో ఉందంటే రోజుల తరబడి అలానే ఉంటుంది. ఆశ్చర్యంగా కిరీటి వైపు తిరిగి అంది నర్మద. వాళ్ళు పీకల్లోతు ప్రేమలో ఉన్నారు నిమ్మి. నేను మీతో వచ్చేస్తే కావేరి ఎలా ఉంటుందో అని తెగ బాధపడ్డావు. ఇదిగో ఇలా ఉంటుంది నవ్వుతూ చెప్పాడు కిరీటి. అతను మనసులోని ఆందోళనని, అనుమానాన్ని కొంచెం కూడా కళ్ళలోకి రానివ్వలేదు. నర్మద ఇట్టే కనిపెడుతుందని తెలుసు. నర్మద చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. తర్వాత నలుగురు కలిసి ఇంటికి చేరుకున్నాక సునీతని బ్రతిమాలడంతో కొంత సమయం గడిచిపోయింది. మామ్, నేను అలా వెళ్ళకపోతే నీ చిన్న కొడుకు కోడల్ని ఎలా పరిచయం చేయగలిగేదానివి అంటూ మొత్తానికి తల్లిని నవ్వించాడు కిరీటి. మనం ఊపిరి పీల్చుకోవడానికి లేదు పెద్ద కోడలా, నీ మరిది పెళ్లికి ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి నవ్వుతూ బాధ్యతని నర్మద మీద పెట్టేసింది సునీత. ఇంట్లో తిరిగి పెళ్లి హడావుడి మొదలైంది. అందరూ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు అర్ణవ్ని తీసుకుని బయటికి వచ్చాడు కిరీటి. డైరెక్ట్గా అర్ణవ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. అక్కడ అవసరమైన ట్రీట్మెంట్ జరిగాక లాంజ్లో కూర్చున్నారు ఇద్దరు. ఏం జరిగింది? చాలా సీరియస్గా అడుగుతున్న అన్నగారి కళ్ళలోకి చూడడానికి కూడా భయమేసింది అర్ణవ్కి. కిరీటి సహనంగా ఎదురు చూశాడు అర్ణవ్ మాట్లాడేదాకా. ఇక తనకి చెప్పక తప్పదని అర్థమైంది అతనికి. అతను చెప్తున్న కొద్దీ కిరీటి ఎంత కామ్గా గంభీరంగా మారిపోయాడో అర్ణవ్ అంత ఆవేశంగా మారిపోయాడు. అతని చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు కిరీటి. మనం కోపాన్ని ఆవేశం రూపంలో వ్యర్థం చేసుకోకూడదు అర్ణవ్. దాన్ని ఛానలైజ్ చేసి సరైన చోట సరైన విధంగా చూపించాలి. చూపిస్తాన్రా అన్నాడు కిరీటి. అర్ణవ్ అన్నగారిని అనుసరించాడు మౌనంగా.
ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని అడగడానికి ధైర్యం కూడా సరిపోలేదు అర్ణవ్కి. కొంతసేపటికి కిరీటి డ్రైవ్ చేస్తున్న కార్ ఒక చిన్ని ఇంటి దగ్గర వచ్చి ఆగింది. తన మొబైల్ తీసి కాల్ చేశాడు కిరీటి. క్షణాల్లో రాఘవ సాహిల్ని తీసుకువచ్చి కిరీటి ఎదురుగా పడేశాడు. అప్పుడు దిగాడు కార్ కిరీటి. నీకు చెప్పాను నా కుటుంబం జోలికి రావద్దని, ముఖ్యంగా మా కావేరి వైపు కన్నెత్తి చూస్తే నీకు లైఫ్ లేకుండా చేస్తానని చెప్పాను అంటూ కిరీటి రాఘవ వైపు తిరిగాడు. చెప్పాడా అడిగాడు. అర్ణవ్ కూడా కారు దిగి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సాహిల్ని జైలుకి పంపిస్తానన్నావు? రాఘవ వైపు చూసి అడిగాడు తేరుకున్న కొన్ని క్షణాలకి అర్ణవ్. బాస్ వద్దన్నారు సార్, కిరీటిని చూపిస్తూ వినయంగా చెప్పాడు రాఘవ. అంటే నీకు ఈ విషయం ముందే తెలుసా? నోరు వెళ్ళబెట్టుకుని అడిగాడు అర్ణవ్ అన్నగారిని. ఎర్లీ మార్నింగ్ ఎందుకు అస్సలు నిద్ర పట్టలేదు అర్ణవ్, ఏదో అనీజీ ఫీలింగ్, అందుకే రాఘవకి కాల్ చేశాను, నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అంటూ తమ్ముడిని చూసి కన్ను కొట్టాడు. రాఘవ వైపు ఇబ్బందిగా చూశాడు అర్ణవ్. ముసుముసు నవ్వులు నవ్వాడు రాఘవ. నీ అంత డీటెయిల్డ్గా చెప్పలేదు రాఘవ, జస్ట్ కొంచెం విషయం చెప్పాడంతే. అప్పుడే డిసైడ్ చేసుకున్నాను, వీడి చావు మూడింది సాహిల్ని చూపిస్తూ అన్నాడు కిరీటి. అన్నయ్య అది ఇల్లీగల్ కంగారుగా అన్నాడు అర్ణవ్. ఆవేశంలో కూడా అన్నగారు తప్పు చేయడం ఇష్టం లేదు అర్ణవ్కి. నేను చంపుతానని లేదు అర్ణవ్, వీడికి చావొచ్చిందన్నాను అన్నాడు కిరీటి. రాఘవకి సాగ సైగ చెయ్యగానే వాడిని తీసుకుని బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యాడు రాఘవ. అర్ణవ్కి ఇక మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కిరీటి. కార్ని తిన్నగా మెయిన్ రోడ్ ఎక్కించాడు. ఎక్కడికే తీసుకెళ్తున్నారు నన్ను అడిగాడు సాహిల్ భయంగా. ఇక నువ్వు వేరే ఏ ఆడపిల్ల ఒంటి మీద చెయ్యి వేసే అవకాశం లేని చోటికి చెప్పాడు కిరీటి. అర్ణవ్ టెన్షన్గా కూర్చున్నాడు. ఏం చేయబోతున్నాడు కిరీటి? ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు సాహిల్ని? అతను ఆలోచనల్లో ఉండగానే కిరీటి కార్ని ఒక పెద్ద బంగ్లా ముందు ఆపాడు. వాచ్మెన్కి తన పేరు చెప్పగానే వెంటనే లోపలికి ఫోన్ చేసి చెప్పి క్షణాల్లో గేట్ తీశాడు. కిరీటి కార్ని మెల్లగా బంగ్లా లోపలికి తీసుకువచ్చాడు. కారిడార్ దగ్గర కార్ని ఆపి కిందకి దిగి అర్ణవ్కి రాఘవ్కి సైగ చేశాడు దిగమని. ఎక్కడికి తీసుకువచ్చాడు కిరీటి? ఏం జరగబోతోంది ఇప్పుడు తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినాలి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.